ఈ మైక్ శబ్దం ద్వారా వింటున్న ప్రజలందరికీ కూడా నా కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నానండి. ఎందుకంటే దేవుడు మన కోసమండి ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన కోసమే ఎందుకు వచ్చాడు అని అంటే మన పాప దోషముల కోసం ఆయన పరిహారార్థము ఆయన రక్తాన్ని చిందించండి, ఈ పాపం నుంచి మనల్ని విమోచించడానికి ఈ లోకానికి వచ్చాడండి. ఎవరైతే క్రీస్తుని నమ్ముకుంటారో, ఎవరైతే క్రీస్తుని తెలుసుకుంటారో వారు ధన్యులని దేవుడు చెప్పాడండి. ఎందుకనంటే ఈ రోజు మనం ఇలా ఉన్నామంటే ఆయన కృపండి. ఆయన కృప వల్ల ఈ రోజు మనం ఇలా నిలబడటానికి దేవుడు ఎంతగానో మనల్ని కాచి కాపాడుతున్నాడండి. అనేక మార్లు మనము నశి కుసించిపోతున్నప్పుడు, మనము ఎలా అంటే అన్ని విషయాల్లో దిగజారిపోయిన ఉన్న స్థితిలో దేవుడు ఏం చేశాడంటే, ఈ లోకంలో మనం ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తామండి. ఎన్నో రకాలుగా మనం ఏం చేస్తామంటే వారు కుంగిపోయిన టైంలో మనం భుజం తట్టి నిలబెట్టిన రోజులు చాలా మంది ఉంటామండి. కానీ మనం కుంగిపోయిన టైంలో మనం భుజం తట్టి నిలబెట్టే వారైతే ఎవరు ఉండరండి. ఎందుకనంటే వారు మనల్ని విడిచిపెట్టేస్తారండి. కానీ యేసయ్య మనం ఎప్పుడైతే కుంగిపోయి ఉంటామో, ఎప్పుడైతే మనం ఏ దారి లేకుంటామో ఆయన భుజం తట్టండి మనల్ని నిలబెట్టి ఈ రోజు సజీవులుగా ఇలా నిలబెట్టి ఉంచాడండి. ఎవరమైతే క్రీస్తుని తెలుసుకుని నమ్మి విశ్వసించి బాప్టిజం తీసుకుంటామో వారిని ఏమన్నాడంటే అండి, ఆయన నిత్యరాజ్యంలో పెడతానండి. ఇంకొక మాట చెప్పాడండి. ఆయన మనము దేవుని తెలుసుకుని మనం బోధ చేసిన దేవుని తెలుసుకుని మనము ఒక విశ్వాసగా ఉన్న దేవుని తెలుసుకుని మన సువార్త ప్రకటించిన నమ్మశక్యమైన జీవితము మనము జీవించాలండి. నమ్మశక్యమైన జీవితం జీవిస్తే దేవుడు ఖచ్చితంగా మనకి ఏమంటున్నాడండి, బంగారపు వీధుల్లో మనల్ని నడిపిస్తానని దేవుడు మనకి ఏమన్నాడండి, ఆజ్ఞ ఇచ్చాడు. మనకి ఏం చేశాడంటే వాగ్దానం ఇచ్చాడండి. మనల్ని ఏమన్నాడంటే ఆయన రాజ్యంలో స్థిరపరుస్తానని అన్నాడండి. ఎవరమైతే మనము పాపాన్ని విడి విడిచిపెట్టి, శాపాన్ని విడిచిపెట్టి, మన నేత్రాశని, జీవపుటంబాన్ని, మన సమస్తము విడిచిపెట్టండి, ఆయన్ని సువార్తని చేపట్టుకుని సువార్త చేస్తామో వారిని ఏమన్నాడంటే సమృద్ధిగా దేవుడు ఆశీర్వదిస్తానండి. ఈ మైక్ శబ్దం ద్వారా ఎవరైతే ఈ దేవుడు మాటలు వింటున్నారో వారందరూ కూడా దేవుని తెలుసుకునండి, నిజ దేవుణ్ణి, గొప్ప దేవుణ్ణి ఆహ్వానించి మీ హృదయాల్లో ఆయన్ని ఫలించే వృక్షంలో మీరు ఉంచుకుంటారో మీరు కూడా అదే రీతిగా దీవించబడతారండి, ఆశీర్వదించబడతారు. మీరు కూడా దేవుడి యందు ఎలా ఉంటారంటండి, ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని ఉంచుతాడండి. ఆ బంగారపు వీధుల్లో మిమ్మల్ని కూడా దేవుడు నడిపిస్తానన్నాడండి. ఇటు వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును గాకండి. అలాగే ఈ ప్రాంతం కోసం, మన ప్రాంతం.